ప్రస్తుతానికి మనం Veyi Sthambhala Gudi బయట ఉన్నాం. సో నేమ్ పెడితే చూడొచ్చు, లోపలికి వెళ్ళిపోదాం. మనకి ఇక్కడ టెంపుల్ పక్కనే, సో ఎదురుగా టెంపుల్ ఎదురుగా సో పార్కింగ్ ప్లేస్ అయితే ఉంది. సో మనకి ఇక్కడ కార్స్ అవన్నీ పెట్టుకోవడానికి అయితే ప్లేస్ అయితే ఉంది. సో ఇబ్బంది అయితే ఏం లేదు. అలాగే ఇక్కడ బైక్ పార్కింగ్ కూడా అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ నేమ్ బోర్డు అయితే కూడా ఉంది, Veyi Sthambhala Gudi నేమ్ బోర్డు అయితే పెట్టారు. సో మనం లోపలికి వెళ్ళిపోదాం. మనం లోపలికి ఎంటర్ అవ్వనే ఎదురుగా అయితే మనకి ఇక్కడ గ్రీనరీ అయితే కనిపిస్తాయి. సో మనకి ఇక్కడ ఎంట్రీ అవ్వగానే స్టార్టింగ్లోనే గార్డెనింగ్ అయితే ఉంటుంది కొద్దిగా. సో ఈవినింగ్ టైమ్స్ కూర్చోవడానికి.
యాజ్ యూజువల్గా ఫ్రెండ్స్, టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు అయితే చెప్పులు బయట వదిలేసి వెళ్ళాలా. సో మనకి ఇక్కడ బోర్డు అయితే ఉంది రామప్ప గురించి అండ్ ఖిలా వరంగల్ గురించి. సో రామప్ప టెంపుల్ బోర్డు అయితే చూడొచ్చు. సో చెప్పులు అందరు ఇక్కడ బయట ఇప్పారు.
సో లోపలికి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనం ఎంటర్ అవ్వగానే వ్యూ అయితే ఇలా ఉంటుంది. Veyi Sthambhala Gudi నెక్స్ట్ లెవెల్. సో ఇదంతా టెంపుల్. సో ఇది మనం సైడ్లో ఉన్నాం. సో ముందుకు వెళ్ళిపోదాం అట్లా చూసుకుంటూ. సో ఇక్కడ టెంపుల్ పక్కన చిన్న చిన్న పూల చెట్లు అయితే ఉన్నాయి. ఇది సైడ్ నుంచి వ్యూ అనమాట. సో సేమ్ ఇది కూడా రామప్ప లాగానే సో స్టార్ షేప్లో ఉన్న ఒక పెద్ద బండ మీద అయితే కట్టారు. సో ఇదే, సో ఈ బండ అనమాట, స్టార్ లాగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ Veyi Sthambhala Gudi వరంగల్ నుంచి జస్ట్ 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్ గురించి మాట్లాడుకుంటే సో దీనిని 1163వ సంవత్సరంలో నిర్మించడం జరిగింది. సో దీనిని కట్టించిన వారు ప్రతాపరుద్ర 1. అతను గణపతి దేవ రుద్రమాదేవి కాలం నాటి ఒక రాజు అనమాట, ప్రతాపరుద్ర 1 అనమాట. సో అతను 1163 సంవత్సరంలో దీనిని అయితే నిర్మించడం జరిగింది. సో అంటే ఇది రామప్ప కంటే ముందు కట్టినని అర్థం. సో ఈ టెంపుల్స్కి ప్రతి ఒక్క పిల్లరు పెద్ద పెద్ద బండలతో చేశారు కదా. సో ఆ బండ పేరు వచ్చేసి బ్లాక్ బసాల్ట్ అంట. సో అదేవిధంగా ఇక్కడ టెంపుల్కి ఎదురుగా శివుడికి ఎదురు నంది అయితే ఉంటుంది కదా. సో ఆ నంది ఓన్లీ వన్ ఒక పెద్ద బండ అంట, ఒకటే బండ అంట. ఆ బండతోనైతే చేయడం జరిగింది. చాలా ప్రెస్టీజియస్ థింగ్ అనమాట. సో లార్డ్ శివకి సో తన వాహనంగా వాడతాడు కదా, సో దానికి ఎగ్జాక్ట్గా మనకు ఆ శివుడికి ఫేసింగ్ సైడ్ అయితే మనకి పెద్ద నంది అయితే ఉంటుంది. సో ఇందాక వీడియోలో అయితే చూపించాను కదా. సో దీని కాలక్రమేణా సో ఇది కట్టిన తర్వాత కాలక్రమేణా ఈ కాకతీయుల పరిపాలన అయిన తర్వాత వచ్చిన తుగ్లక్ పరిపాలన వలన, అంటే ఢిల్లీ సుల్తాన్ల వలన సో దీన్ని కాలక్రమేణా నాశనం చేస్తూ వచ్చారు పిల్లర్స్ని. అలాగే ఈ కాకతీయులకి సో ప్రతి టెంపుల్ ఎదురుగా ఒక నంది పెట్టడం అయితే సో వీళ్ళ శివుడి భక్తులు కదా, సో ఈ శివుని భక్తి వాహనమైన నందిని అయితే ఇక్కడ ప్లేస్ చేశారు. సో ప్రతిదీ సో మనకు అక్కడ ఫ్రంట్ లైన్ కనిపిస్తుంది. సో అక్కడ శివుడు ఉంటాడు అనమాట. సో ఈ టెంపుల్లో సో శివుడు ఒకడే కాకుండా శివుడు, విష్ణువు అలాగే సూర్యదేవుడు అయితే ఉంటాడంట. సో ఎంట్రన్స్ ఈ ఫ్రంట్ ఫేసింగ్ అనమాట. సో శివుడు అన్నట్టు ఇటువైపు ఫేస్ చేసి ఉంటాడు. సో అది మెయిన్ టెంపుల్. సో ఇక్కడైతే మనం నందిని అయితే చూడొచ్చు. సో దీనికైతే పక్కకి సెక్యూరిటీ పర్పస్ ట్రైల్స్ అయితే వేశారు, హ్యాండ్ ట్రైల్స్. ఇది ఫ్రంట్ వ్యూ అయితే ఇలా ఉంది.
ఫ్రెండ్స్, ఈ టెంపుల్లో మనకు లోపలికి వెళ్ళడానికి అంటే ఫోన్స్ తీసుకెళ్ళడానికి ఫోటోగ్రఫీ కానీ వీడియోగ్రఫీ అయితే not allowed, strictly not allowed. So just లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి రావడమే. సో అందుకే నేను బయట నుంచి అయితే తీస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకుంటే ఈ టెంపుల్కి వచ్చిన భక్తులందరికీ కొద్ది నీడ ఉండేందుకు చిన్న చిన్న పాకలు అయితే వేశారు ఆ గుడి ఎదురుగా. సో అలాగే మనకి ఇక్కడ ఎంట్రన్స్లో ఒక సైడు నంది, ఒక సైడు ఏనుగైతే ఉంటుంది.
సో గాయస్ యాజ్ యూజువల్గా అయితే శివుడు అయితే ఉన్నాడు. సో ఫ్రంట్ ఫేసింగ్ అయితే కెమెరా not allowed. So దగ్గరికి అయితే వెళ్ళలేదు, దగ్గర నుంచి జూమ్ అయితే చేశాను.
ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, ఇది టెంపుల్కి లెఫ్ట్ సైడు. ఈ పిల్లర్స్ చూడండి ఎంత బాగా చెక్కారో, ఎంత బాగా వాళ్ళ డిజైన్ చేశారో.
సో ఇవన్నీ పెద్ద పెద్ద బండలతోనైతే చేశారు. దీనికి వాడిన స్టోన్ ఏంటిదంటే స్టోన్ నేమ్ వచ్చేసి బ్లాక్ బసాల్ట్ స్టోన్ అంట. సో ఇది చెక్కేటప్పుడు సో ఈ స్టోన్ అయితే వాడారు. ఆ స్టోన్ పేరు వచ్చేసి. సో ప్రతిదీ ప్రతి ఆర్కిటెక్చర్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో వాళ్ళ శిల్పకళకు ఒక పెద్ద నిదర్శనం ఈ Veyi Sthambhala Gudi. సో మనకి ఇక్కడ ఈ బండల మీద ప్రతి బండ మీద మనకి దేవతలు, అదే నాట్యం వేస్తున్న మహిళలు, సో అవన్నీ అయితే చూడొచ్చు. సో ప్రతి బండ మీద ఏదో ఒకటి అయితే చెక్కించుంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒకటి ఉంది. సో ఇలా చిన్న చిన్నవన్నీ అయితే
ఇక్కడ చూడొచ్చు.
సో అది అక్కడికి వెళ్దాం. సో ప్రతి వాటికైతే పిల్లర్స్ నెంబర్స్ అయితే రాశారు, చూద్దాం. 1000 పిల్లర్స్ అని ఉన్నాయి కదా
ఫ్రెండ్స్, నేను అంతకుముందు వెళ్ళినప్పుడు, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఈ టెంపుల్కి ఎదురుగా ఉన్న ఈ మోనుమెంట్ అయితే ఓపెన్లో లేదు. అప్పుడు నంది పక్కన జస్ట్ సైడ్ వాల్, పెద్ద వాల్ కట్టేసి అయితే ఉండే. సో మేబీ ఇది రీసెంట్గా ఓపెన్ చేసినట్టున్నారు. ఇందులో దేవుడైతే ఎవరు ఉండరు. సో జస్ట్ ఆర్కిటెక్ట్ చూడడానికే వాళ్ళ పిల్లర్స్తోని ప్రతి ఒక్క పిల్లరు, అదేవిధంగా ఇక్కడ పిల్లర్స్కి నెంబర్ అయితే రాశారు, మొత్తం ఎన్ని పిల్లర్స్ అవి ఇవి ఉన్నాయని.
సో ఒకటే స్టైల్ అనమాట, చాళుక్య మరి ద్రవిడియన్ స్టైల్. సో సేమ్ ఉంది కదా. సో ఇక్కడ ప్రతి పిల్లర్కి అయితే నెంబర్స్ అయితే రాశారు గైస్. సేమ్ సేమ్ అక్కడలాగా ప్రతి దీనికి కూడా 4 ద్వారాలు అయితే ఉంటాయి. సో టెంపుల్ తర్వాత సో ఇదొక ద్వారం అనమాట. సో ఇదొక ద్వారం. సో అటొకటి ఉంది ఎదురుగా. సో లెఫ్ట్ హ్యాండ్ ఇటు రైట్ సైడ్ అనమాట. సో మొత్తం 4 ద్వారాలు అయితే ఉంటాయి, సేమ్ ఉంటాయి ద్వారాలని కూడా. సో మిడిల్లో సో ఇక్కడ ప్లెయిన్గా అయితే ఉంది. సో రామప్పలో డిజైన్ ఉంది కదా, సో ఇక్కడైతే ప్లెయిన్గా అయితే ఉంది. సో ఇవన్నీ పిల్లర్స్. సో చిన్న చిన్న మొత్తం టోటల్గా 1000 పిల్లర్స్ ఉంటాయా అంటే చిన్న పెద్దవన్నీ కలిపేసి 1000 పిల్లర్స్ ఉంటాయి, చిన్న చిన్నవి. సో అందుకే ఇది 1000 పిల్లర్స్ అని అయితే పెట్టారు. ఒక్కొక్క బండ మాత్రం ఎంత అద్భుతంగా అయితే చెక్కారంటే ఆ షేప్స్ కూడా, కర్వ్స్ కూడా. ఇంకా ఇది వ్యూ చూడండి. సో పైకి అయితే ఎక్కాను. ఈ ప్రతి ఒక్క పిల్లర్ అయితే ద్రవిడియన్ స్టైల్ అనమాట, అసలు ఎక్సలెంట్. ఇట్లా నెంబర్ అయితే రాశారు. ఫ్రెండ్స్ వీళ్ళు మనకి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ అయితే కూడా పెట్టారు. సో చూద్దాం మనకి వాటర్ దొరికితే లేవా. యాక్చువల్గా కొన్ని సంవత్సరాల క్రితం సో ఈ టెంపుల్ ఉంది కదా, సో ఈ పిల్లర్స్ ఇది ఒక మోనుమెంట్ అనమాట. అది అప్పుడు అవైలబుల్ లేదు. సో ఇక్కడ వరకు జస్ట్ అయితే ఈ నంది వరకు అయితే ఉండేది. సో రీసెంట్గా ఓపెన్ చేశారనుకుంటా. ఒకసారి ఈ ఫుల్ వ్యూ అయితే చూడండి. సో ఎదురెదురుగా, సో మధ్యలో అయితే నంది ఉన్నాడు. సో మనకి ఇక్కడ ఎండాకాలం కదా, సో ఇక్కడైతే పాకలాగైతే వేశారు. సో ఫోన్స్ అయితే స్ట్రిక్ట్లీ not allowed.
ఫ్రెండ్స్, మనకి ఇక్కడ వేప చెట్టు కింద అయితే ఇక్కడ ఒక దేవుడు అయితే ఉన్నారు. మనకి ఈ దేవుళ్ళు ఎవరో తెలియదు మనకి. సో కాకపోతే సో కొబ్బరికాయలు అవి పూజలు గీజలు అయితే చేశారు. సో అదేవిధంగా అక్కడ రావి చెట్టు ఉంది. రావి చెట్టు దగ్గర కూడా సో కోరికలు కోరుకుంటారు కదా, ముడుపులు ఏదో కడతారంటారు కదా, సో అదైతే చేశారు. ఫ్రెండ్స్, గుడి పక్కన మనకు చుట్టూ చూడటానికి సో ఇక్కడైతే మనకి సో మేబీ అప్పట్లో వాటర్ యూజెస్ కోసం బావిలాగైతే ఉంది ఇక్కడ. సో దిగడానికైతే మెట్లు కూడా ఉన్నాయి లోపటికి. ఇక్కడ వాటర్ స్టోర్ చేయడానికి అయితే ఉపయోగిస్తారు అనుకుంటా అప్పుడు.
ఫ్రెండ్స్, ఇది మనం ఎంటర్ అవ్వగానే టెంపుల్కి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుంది. సో అక్కడి నుంచి ఫుల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది టెంపుల్ అక్కడి నుంచి లాంగ్ షాట్లో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.